jangareddigudemలో పేరంపేట రోడ్డు నందు అట్లూరి సురేష్ గోడౌన్ వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ గట్టెం మాణిక్యం సందర్శన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. jangareddigudem లయన్స్ క్లబ్ అధ్యక్షులు కన్నం హనుమంతరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత ప్రార్థన, జాతీయ జెండా గీతం యొక్క ప్రాముఖ్యత గురించి వెంకన్న వివరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి మద్దిపాటి నాగేశ్వరరావు, కోశాధికారి కాకర్ల వీరభద్రరావు, ఉక్కుర్తి సీతారాం, కొండపల్లి పండు, శేషు, శ్రీకాళహస్తి నిరంజన్ రావు, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాణిక్యంను శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాణిక్యం SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగానే వాతావరణ సమతుల్యత కోసం మొక్కలను విరివిగా నాటినట్లు తెలిపారు. ఈ ఏడాది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రక్తదానం అధికంగా చేసినట్లు తెలిపారు. క్లబ్ ఉన్నతిని వివరించారు. అవసరమైన వారికి ఉచితంగా కంటి వైద్య పరీక్షలతో పాటు ఉచిత కంటి ఆపరేషన్స్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేయడానికి సిద్ధంగా ఉన్నామని వక్తలు తెలియజేశారు.
శాంతిని కాంక్షిస్తూ
ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ
నేను శాంతిగా ఉంటానని,
నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని,
అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని,
అందరి శాంతికి సహకరిస్తానని,
ఎవరి శాంతికి
ఎవరి శాంతికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మా ఏజెన్సీ లయన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం సార్. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా రీజనల్ చైర్పర్సన్ ఎర్రరాజు గారికి మరియు వేదిక మీద పెద్దలందరికీ ముందుగా మా క్లబ్ తరఫున స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జంగాడ ఏజెన్సీ లయన్స్ క్లబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. దీనిలో గతంలో చేసిన ప్రెసిడెంట్లు కానివ్వండి, జెడ్సీలు కానివ్వండి, ఆర్సీలు కానివ్వండి, వీరితో పాటు ప్రతి క్లబ్ సభ్యుడు కూడా క్లబ్ చేసే ప్రతి కార్యక్రమం సహకరిస్తూ అటు సమాజానికి ఏదో చేయాలని తపనతోటి ఇప్పటి వరకు సేవా కార్యక్రమం చేసుకుంటూ వస్తారు. అలాగే ఈ సంవత్సర కాలంలో కూడా మేము ప్రధానంగా ఈ సంవత్సరం ఈ క్లబ్ బ్లడ్ డొనేషన్స్ బాగా ఎక్కువ చేసింది సార్. అందుకు ఈ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు డిస్ట్రిక్ట్ 316G మరి చక్కగా అందరికీ సహాయం అందించాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో మరి జిల్లాలో మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి jangareddigudem వారు చేస్తున్నటువంటి క్లబ్బుల యొక్క సేవలను పరిశీలించడం కోసం, వారిని అభినందించడం కోసం, మరి కొంతమంది సేవ చేయడం కోసం అవకాశం ఇవ్వడం కోసం ఈ ప్రాంతానికి విజిట్ చేయడానికి రావడం జరిగింది. నేను ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ jangareddigudem అధ్యక్షులు హనుమంతరావు గారు, అండు గారు, అలాగే కోశాధికారి వారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నాగేశ్వరరావు, సురేష్ గారు, వెంకన్న గారు, మరి సీతారాం గారు, నిరంజన్ గారు, మరి శేషు గారు, ఇలా అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియపరచుకుంటూ మీ అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో మరి అలాగే ప్రకృతిని మనం ప్రేమించాలి. ప్రకృతి అంటే ఏమిటి? ఈ భూమిని ప్రేమించాలి, ఈ నేలను ప్రేమించాలి. నింగి నుంచి పడేటువంటి వర్షాన్ని మరి జలంగా ఆధారం తీసుకుని మనం మరి ఏదైతే మరి నీరు తాగుతున్నామో ఆ నీరుని పరిశుభ్రపరుస్తూ ఉండాలి. అలాగే మనందరికీ నీడనిస్తున్నటువంటి మొక్కలు నాటాలి. ఎప్పుడైతే మనం మొక్కలు నాటామో అది పెరిగి పెద్ద ఎన్నో పళ్ళు ఇస్తూ, మనకి నీడనిస్తూ, ఎన్నో పక్షులకు ఆవాసం ఇస్తూ, గూడునిస్తూ ఉంటుంది. అటువంటి ఆ మొక్కల్ని మీరందరూ కూడా నాటాలన్నటువంటి ఉద్దేశంతో మేము మొక్కలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఉంది. అలాగే డయాలసిస్ సెంటర్స్ కానీ, డయాబెటిక్ సెంటర్స్ కానీ, అలాగే ఐ ఆపరేషన్ చేయడంలో కానీ, మరి క్యాన్సర్ అవేర్నెస్ చేయడంలో కానీ, మరి మహిళలకు ఎంపవర్మెంట్ ఇవ్వడంలో కానీ, యూత్ కి మరి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ లయన్స్ క్లబ్ ఇప్పటికే మరి ఆంధ్రప్రదేశ్ లోనే నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నాం. మరి ఈ సందర్భంగా jangareddigudem క్లబ్ వారు కూడా మరింత ఉన్నత శ్రేణికి మరి అభివృద్ధి పదంలో సేవ చేయాలనే ఉద్దేశంతో మరి మరింత సేవలు చేయాలనే ఆకాంక్షతోటి వారందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియపరుస్తూ మరి లాంగ్ లివ్ లయనిజం, సర్వే జనా సుఖినో భవంతు.